చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ అయితే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో వాటిని అన్నిటినీ త్వరితగతిన ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ వస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు ఉచిత ఇసుక విధానాన్ని జీవో నెంబర్ ఫార్టీ త్రీ ద్వారా అమల్లోకి తీసుకురావటం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలు, మధ్యతరగతి వారు అందరూ కూడా చాలా అంటే చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మనందరికీ తెలుసు, ఇసుక అనేది బంగారం కన్నా ప్రియమైపోయింది. బంగారం అన్నా దొరుకుద్దేమో కానీ డబ్బులు పెట్టి కొనుక్కుందామంటే ఇసుక దొరక దొరకనటువంటి పరిస్థితి. ఎన్నో లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉపాధి కోల్పోయి వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడి ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు కూడా మనం గత ఐదు సంవత్సరాల్లో చూడటం జరిగింది. అవన్నీ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఉచిత ఇసుక విధానాన్ని అమల్లోకి తీసుకొస్తామని చెప్పడం జరిగింది. రమారమి యాభై వేల కోట్ల రూపాయల పైచిలుకు అవినీతి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిందనే దానికి మనందరికీ కళ్ళ ముందు ఎన్నో ఉదాహరణలు కనపడ్డాయి. ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల మధ్య ఉండే ట్రక్ ఇసుకని నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలకి అమ్మటం జరిగింది. అట్లాగే వాళ్ళ బినామీ కంపెనీ జేపీ వెంచర్స్ అనే కంపెనీకి కట్టబెట్టి రాష్ట్ర వ్యాప్తంగా జనరల్గా కొండలు ఉంటాయి, మామూలుగా ఇసుక నేలలో ఉంటుంది. కానీ ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లాస్ట్ ఐదు సంవత్సరాల్లో మనం చూస్తే కొండలు మొత్తాన్ని కిందకి నేలకు తీసుకొచ్చారు. ఇసుక మొత్తాన్ని తీసుకొచ్చి హైవేల పక్కన గుట్టల కింద పోసి నిస్సిగ్గుగా వాళ్ళు చెప్పిన రేటుకి, వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తే ఆ రేటుకి అమ్మి ఏ విధంగా దోచుకున్నారో కూడా మనం చూసాం. వాళ్ళు చేసిన దోపిడీ, ఇసుక దోపిడీతోటి పది లక్షల పైచిలుకు ఇళ్ళు పేదలకి గృహాలు కట్టుకునేటటువంటి అవకాశం ఉండేది. అంటే అవినీతి ఏ స్థాయిలో జరిగిందో మనం ఈ ఒక్క అంశం ద్వారా తెలుసుకోవచ్చు. ఒక లిక్కర్ ద్వారా ఏ విధంగా అవినీతి చేశారు, రమారమి యాభై అరవై వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారు. శాండ్ ద్వారా కూడా యాభై వేల కోట్ల పైచిలుకు అవినీతి. ఏ రంగం తీసుకున్నా కూడా దాంట్లో ప్రజలు వాళ్ళ బాగోగులు కాకుండా వైఎస్ఆర్సీపీ నాయకులు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క లాభం అనేది దృష్టిలో పెట్టుకొని ఆ ప్రభుత్వం ప్రవర్తించింది. అందుకే వాళ్ళు బుద్ధి చెప్పి ప్రజలు పదకొండు సీట్లు ఇవ్వటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కేవలం ఉచిత ఇసుక తీసుకొచ్చి లోడింగ్, రవాణా ఛార్జెస్ మాత్రమే ఉండేటట్టు ఏర్పాటు చేసి ప్రజలందరికీ అందుబాటులోకి ఇసుకను తీసుకురావడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ నిర్మాణ రంగ పనులు వేగవంతం అవుతాయి, ఎంతో మందికి ఉపాధి దొరుకుతుంది. రాష్ట్రం మళ్ళీ సుభిక్షంగా ఉండటానికి ఇది ఒక మంచి అవకాశం కింద మారుతుందని చెప్పనేసి మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. సుప్రీంకోర్టు, అలాగే high court, national green tribunal వీళ్ళందరి నిబంధనలకు అనుగుణంగా ఈ ఇసుక పాలసీని తీసుకురావడం జరిగింది. అలాగే జిల్లా మానిటరింగ్ కమిటీ ఒకటి పెట్టి కలెక్టర్ గారిని, జేసీ గారిని, ఆర్డీఓ గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అంతా మా ఎంతో నిష్పక్షపాతంగా, ట్రాన్స్పరెంట్ గా జరిగేదానికి కూడా ఈ అన్ని ఏర్పాట్లు కూడా ముఖ్యమంత్రి గారు చేయటం జరిగింది. కాబట్టి ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Please subscribe RAHULNEWS.